Hi viewers, ఇది ఆడవారికనే కాదు మగవారికి కూడా హెచ్చరిక లాంటిది. Navyashree తన భర్త కిరణ్. ఈ Navyashree వచ్చి ఒక డ్యాన్స్ ఇన్స్ట్రక్టర్ పనిచేస్తూ ఉంది. అంటే డ్యాన్స్ అన్నట్టు అనుకోవచ్చు, పిల్లల కోచింగ్ ఇచ్చింది నేర్పించింది అన్నట్టు అనుకోవచ్చు, bengaluru. అయితే ఈమె మీద వాళ్ళ హస్బెండ్కి ఏమో డౌటు, ఇద్దరు మంచి గొడవలు. చివరికి వాళ్ళ ఫ్రెండ్ Aishwaryaకి ఫోన్ చేసి ఏం చెప్పిందంటే, ఏదో కష్టంగానే ఉన్నట్టుంది, మొత్తం నాకు ఏదో తేడా కొడుతుంది, భయం వేస్తుంది, కిరణ్ అనేది చేస్తున్నాడు, చేయాలని అనుకుంటున్నాడు, నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నువ్వు రా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ని పిలిచింది. వాళ్ళ ఫ్రెండ్ Aishwarya వచ్చింది. Aishwarya వచ్చిన తర్వాత ఈవెన్ ఈమె ఉన్నారు కదా Navyashree, ఇద్దరు కలగలిసి ఇంకొక ఫ్రెండ్ అనిల్ని కలవటానికి వెళ్ళారు. అనిల్ని కలిసేసి దాన్ని ఇంకా నిన్న సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కిరణ్ అండ్ ఈ అమ్మాయి ఉంది కదా Navyashree, ఇద్దరు గొడవ పడుతున్నారు. దాన్ని ఇంకా కిరణ్ బయట వేరే చోట ఉంటున్నాడు, Navyashree ఇంట్లో ఉంటుంది. కిరణ్ నన్ను చంపేస్తాడనేది ఆమె భయం. ఏం కాదు, ధైర్యంగా ఉండు, ధైర్యం నేను ఉన్నా కదా అని చెప్పి Aishwarya చెప్పారు. Navyashree Aishwarya పడుకుని నిద్రపోయారు. మార్నింగ్ Aishwarya నిద్ర లేచింది. నిద్ర లేచేటప్పుడు పక్కన రక్తం మడిలో పడి Navyashree ఉంది. Aishwarya పడుకునే ముందు తాళాలన్నీ వేశారు. Then పడుకున్నారు. లేచేసరికి రక్తం మడి ఎలా పడి ఉండిద్ది? ఈమిడియట్ పెద్దగా అరిచింది. వాళ్ళు వచ్చారు, పోలీసులు కంప్లైంట్ చేశారు, పోలీసులు వచ్చారు. అప్పుడు ఇన్వెస్టిగేషన్ తేలుతున్నప్పుడు తెలియంది ఏంటంటే కిరణ్ దగ్గర ఇంకో తాళం ఉంది. సో ఆ తాళంతో ఇంట్లోకి ఎంటర్ అయ్యి గొంతు కోసి సైలెంట్గా చంపేసేసి వెళ్ళిపోయాడు. కిరణ్ ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు. సో వీడికి ఇంటెన్షన్ ఏంటి? దయచేసి ఎక్కడైనా ఒక ఇంటికి రెండు తాళాలు ఉంటే, ఒక రూమ్కి రెండు తాళాలు ఉంటే, అందులో అవతలోడి వల్ల మీకు థ్రెట్ ఉందని అనుకుంటే రెండు తాళాలు మీ దగ్గర పెట్టుకోండి, లేదా ఆడి నుంచి అసలు వెళ్ళిపోండి, అంతే, ఆడ ఉండకండి. ప్రమాదం అన్నది ఏ రూపంలో ఎటు నుంచి వచ్చో తెలియనప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉండాలంటే మనం ఉండే చోటు అవతలోడు తెలియనంతగా. ఏక మనం ఉండే చోటు తెలుసు, మనం ఉండే ఇంటి తాళం వాడి దగ్గరే ఉంది అంటే ఎలా చెప్పండి? చాలా బాధాకరం ఆమె చనిపోవటం అయితే. మీరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అట్లీస్ట్ మీకు జరగకుండా ఉండటం కోసం.